ఫారిన్ వెళ్ళవసరం లేదు, హిమాలయాల్లో బంధించవసరం లేదు. డైరెక్టర్కి టెక్నాలజీ ఉంటే చాలు, మనం ఒక నాలుగు గోడల మధ్యనే బాహుబలి సినిమా చేయొచ్చు అని ఈ సందర్భంగా తెలియజేస్తూ రాము గారికి
ప్రొడక్షన్ నెంబర్ వన్ ఆర్జీ. ఇక్కడికి వచ్చిన పాత్రికేయుల మిత్రులందరికీ పేరు పేరున అందరికీ నమస్కారాలు చెల్లించుకుంటున్నాం. ఈరోజు ఇక్కడ ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే ఆర్జీ క్రియేషన్స్ ఆర్జీ క్రియేషన్స్ రాము గుడివాడ క్రియేషన్స్ అనే ఒక నూతన నిర్మాణ సంస్థని నిర్మించడం జరిగింది. ఈ సంస్థ నుంచి ఆసక్తి గల నటీనటులు, కొత్తవారు, రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన కొత్తవారు, అంటే తమలో టాలెంట్ ఉండి దాన్ని ఎలా బయటపడాలో బయట పెట్టుకోవాలో తెలియక, ఎవరిని కలవాలో తెలియక, వాళ్ళ ఆశల్ని వాళ్ళ కలల్ని ఎలా నెరవేర్చుకోవాలో తెలియక బాధపడుతున్న ఆర్టిస్టుల కోసం, ఆ కళాకారుల కోసం మేము ఉన్నాం. మీలో టాలెంట్ ఉంటే చాలు, మిమ్మల్ని మీకు ఒక అవకాశం ఇచ్చి మిమ్మల్ని సినీ రంగంలో మిమ్మల్ని తీసుకొచ్చే బాధ్యత మాది అనే భరోసా ఇవ్వడం కోసం అని చెప్పి ఈ ఆర్జీ క్రియేషన్స్ని స్థాపించడం జరిగింది. ఆల్రెడీ ఇది ఈ బ్యానర్ మీద మేము ఆల్రెడీ సెప్టెంబర్లో మేము ఒక ప్రెస్ మీట్ కండక్ట్ చేసాం విజయ్ ప్రెస్ క్లబ్లోని. అయితే నాకు సంబంధించినంత వరకు మన రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన నూతన నటీనటులకి కొంతమంది సరిగా రాలేదు. అంటే మేము పెట్టిన ప్రెస్ మీట్ వాళ్ళకి చేరువ అవ్వలేదు. సో దాన్ని బట్టి ఏంటంటే నాకు ఇంకా కొంతమంది మెయిన్ లీడ్ రోల్స్ కావాలి. వాళ్ళు కేవలం మన తెలుగు వాళ్ళు మాత్రమే కావాలి, మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న మన తెలుగు వారు మాత్రమే కావాలి కళాకారులు. బయట వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళకి అవకాశం ఇవ్వడం అనేది అది పెద్ద విషయం కాదు. ముందు మన ముందు మన వాళ్ళని మనం ఒక డెవలప్ చేసుకుంటే అది బాగుంటుంది అని చెప్పేసి మెయిన్ ఈ ఆర్జీ క్రియేషన్ సంస్థ స్థాపించడం జరిగింది. కేవలం ఏంటంటే టాలెంట్ ఎవరికున్నా సరే ఒక్క అవకాశం ఉంటే ఒక్క అవకాశం, మాలో టాలెంట్ ఉంది, మమ్మల్ని మేము ప్రూవ్ చేసుకోవాలి అనే పట్టుదల, కసి ఎవరిలో ఉంటే వాళ్ళు మమ్మల్ని వచ్చి డైరెక్ట్గా సంప్రదించవచ్చు. నిజంగా మీలో టాలెంట్ ఉంటే మాత్రం మీ దగ్గర నుంచి ఎటువంటిది మేము ఆశించకుండా మిమ్మల్ని సినీ ఫీల్డ్లో మిమ్మల్ని రప్పించే బాధ్యత మాది, ఈ ఆర్జీ క్రియేషన్స్ ఇది. సో మ్యాక్సిమం ఏంటంటే నెక్స్ట్ మంత్ మేము షూటింగ్ స్టార్ట్ చేసేస్తున్నాం. కొంతమంది నటీనటుల్ని సెలెక్ట్ చేయడం జరిగింది, కొంతమంది ఆర్టిస్టులు ఇంకా పెండింగ్ ఉన్నారు. వాళ్ళ కోసం మాత్రమే ఇప్పుడు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది.
పాత్రికేయ మిత్రులకి, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి కళాకారులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఆర్జీ క్రియేషన్స్ గుడివాడ రాము అనే దర్శకుల్ని నూతనంగా పరిచయం చేస్తూ బ్యానర్ తెలుగు ఫిలిం ఛాంబర్ నుంచి ఆల్రెడీ రిజిస్టర్ అయింది. సో ఆయనకి ఇక్కడ ఉత్తరాంధ్రలో ప్రముఖంగా ఇక్కడ ఉన్న ఏదైతే ప్రకృతి రమణీయమైనటువంటి అందాలని ఖచ్చితంగా బంధించాలని ఆయన చెప్పిన మూవీ లొకేషన్స్ అన్నీ మన ఉత్తరాంధ్రలోనే చెప్పారు. ఖచ్చితంగా మన ఉత్తరాంధ్ర కళాకారులకి, ఎస్పెషల్లీ తెలుగు కళాకారులకి మంచి అవకాశం కలుగుతుంది. తద్వారా ఆయనకి ఏదైనా రిక్వైర్మెంట్ ఉంటే ఆర్టిస్టులని కూడా డెఫినెట్గా నేను ఇవ్వగలను. ఎందుకంటే తెలుగు మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ అధ్యక్షుడిగా ఉన్నాను కనుక, ఆంధ్రప్రదేశ్ స్టేట్ ప్రెసిడెంట్గా ఫిలిం ఛాంబర్ నుంచి ఎటువంటి సహాయం కావాలనుకున్నా ఏపీ ఫిలిం ఛాంబర్ నుంచి, ఏపీ ఫిల్మ్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ నుంచి కూడా నేను సపోర్ట్ చేస్తానని ఈ సందర్భంగా, ఈ సినిమాకి రాము గారికి ఏ సహాయం కావాలనుకున్నా నేను సపోర్ట్ చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మనం అవకాశాల కోసం ఒకప్పుడు మద్రాస్ వెళ్ళేవారు. ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉండేటప్పుడు మద్రాస్ వెళ్ళేవారు. మద్రాస్ నుంచి విడిపోయిన తర్వాత హైదరాబాద్ వచ్చాం. హైదరాబాద్ తర్వాత మళ్ళీ మనం ఆంధ్రప్రదేశ్ సపరేట్ అయిపోయాం ఫిల్మ్ ఇండస్ట్రీ. అంటే తెలంగాణ తెలంగాణ మన దగ్గర నుంచి విడిపోయినా సరే ఆంధ్రప్రదేశ్ సపరేట్ అయిపోయినట్టు ఫిల్మ్ ఇండస్ట్రీ అటు ఉండిపోయింది, రాష్ట్రం ఇటు ఉండిపోయింది. దానివల్ల సినిమా పరిశ్రమ కళాకారులందరికీ చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. కనుక ఇప్పుడు ఈ పరిస్థితుల్ని మనం అధిగమించాలంటే ఖచ్చితంగా ఇండస్ట్రీ మనల్ని డెవలప్ చేయదు, ఇండస్ట్రీని మనమే డెవలప్ చేసుకోవాలి, ఆర్టిస్టుల్ని మనమే డెవలప్ చేసుకోవాలి, లోకల్ కళాకారుల్ని ఎంపిక చేసుకుని ఆడిషన్స్ ద్వారాగా, అలాగే చిన్న చిన్న నిర్మాతలు ఆడిషన్స్ పెట్టడం వల్ల కొత్తగా ఉన్నటువంటి కళాకారులకి చాలామందికి అవకాశాలు కలి కలిగే అవకాశం ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు నూతన దర్శకులు, నిర్మాతలు. అలాగే ఒక కళాకారుడి నుంచి ఇంకో కళాకారుడికి స్ప్రెడ్ అయినటువంటి మెసేజ్ ద్వారా చాలామందికి అవకాశాలు వచ్చాయి. లోకల్గా చూసుకుంటే విశాఖపట్నంలో కేర్ ఆఫ్ కంచరపాలెం అలాంటి సినిమాలు అనేక రికార్డ్స్, సునీల్ కుమార్ రెడ్డి గారు తీసినటువంటి ఒక ప్రేమ కథ చిత్రం చాలా సెన్సేషనల్ రికార్డ్స్ బ్రేక్ చేశాయి. లో బడ్జెట్తో తీసి కోట్లాది రూపాయలు సంపాదించినటువంటి హయ్యర్ హయ్యర్ బడ్జెట్లోకి రీచ్ రీచ్ అయినటువంటి సినిమాలు అవి, సునీల్ కుమార్ రెడ్డి గారు తీసినటువంటి సినిమాలు. సో అలాంటి అంటే టాలెంటెడ్ పీపుల్ ఇక్కడ ఇరవై నాలుగు క్రాఫ్ట్లకు సంబంధించి అందరూ అన్ని హంగులతో ఇక్కడ విశాఖపట్నం ఉత్తరాంధ్రలో అన్ని స్టూడియోలు హంగులతో రెడీగా ఉన్నాయి. ఎవరు హైదరాబాద్ కానీ మద్రాస్ కానీ వెళ్ళే పరిస్థితి అయితే ప్రస్తుతానికి లేదు మనకి తెలుసుండి. ఆ ఉన్న వనరుల్ని మనం ఉపయోగించుకుంటే ఖచ్చితంగా లో బడ్జెట్లో ఎటువంటి సినిమానైనా హయ్యర్ బడ్జెట్గా మనం చూపించగలమని ఈ సందర్భంగా గట్టిగా నమ్ముతూ తెలియజేస్తున్నాను. అలాగే ఆర్జీ క్రియేషన్స్ వారు ఆర్టిస్టులు ఏదైతే కొరత ఉందనుకుంటున్నారో ఆ కొరతను ఫుల్ఫిల్ చేయడానికి వన్ ఆర్ టూ డేస్లో ఈ ప్రెస్ మీట్ ద్వారా కళాకారులందరికీ రీచ్ అయ్యి ఆర్టిస్ట్ గ్రూపుల్లో ఈ మెసేజ్ని షేర్ చేసి లోకల్ ఆర్టిస్టులందరికీ కూడా ఉపాధి కల్పించమని ఈ సందర్భంగా మరొకసారి కోరుకుంటున్నాం. ఫిల్మ్ ఛాంబర్ కూడా ఉత్తరాంధ్రకి త్వరలో స్థాపించబడుతుంది. మోహన్ గౌడ్ గారు, ఏఎం రత్నం గారు కూడా సముఖంగా ఉన్నారు. ఆయన గతంలో కూడా మాట ఇచ్చారు విజయవాడలో మేము కలిసినప్పుడు. ఏఎం రత్నం గారు ఫిల్మ్ ఛాంబర్ ఓపెనింగ్కి వస్తానని మాట ఇచ్చారు కనుక ఈలోపు ఒక ఐదో పదో సినిమాలు చిన్న చిన్న నిర్మాతలతో ఒక సినిమాలు నిర్మితం అయితే మాత్రం ఏఎం రత్నం గారిని తీసుకొచ్చే బాధ్యత ఉత్తరాంధ్రకి, ఇక్కడ తీసుకొచ్చే ఆఫీస్ ఓపెన్ చేసే బాధ్యత మాది. Film chamber.